మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. సీను ఆద్య పొలం గట్ల దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆద్య, నా మనసులో ఉన్నది ఏంటో నీకు అర్థం కావటం లేదా అని సీను చెప్తూ ఉంటాడు. నా మనసు నీకు ఎందుకు అర్థం కావటం లేదా ఆద్య, నిజం చెప్పు అని ఆద్యను ప్రశ్నిస్తూ ఉంటాడు. నిజంగా నువ్వు నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలియదు సీను అని ఆద్య చెప్తుంది. ఆద్య, అలా అబద్ధాలు చెప్పకు ఆద్య అని సీను అంటాడు. అబద్ధాలు చెప్పడం పాపం సీను, నేను నిజమే చెప్తున్నాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. నాకు నువ్వు కావాలి, ఈ మధ్య నేను నిన్నే ఇంకా ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. పెళ్లి చేసుకోవాలని సీను చెప్తూ ఉంటే, సీను అది చాలా పెద్ద తప్పు, నీకు కష్టమైన సుఖమైన కూడా చారుతోనే నీకు బంధం ఏర్పడింది కాబట్టి నువ్వు చారుని భార్యగా అంగీకరించాలి, ఆ బంధానికి విలువ ఇవ్వాలి సీను అని ఆద్య నచ్చ చెప్తూ ఉంటుంది. చూడు ఆద్య, ఆ పెళ్ళి నాకు ఇష్టం లేదు, చారు అంటే నాకు ఇష్టం లేదు, నా మనసులో ఇంకా నువ్వే ఉన్నావు, నువ్వు లేకపోతే నేను ప్రాణాలతో ఉండలేను ఆద్య, నువ్వు నా ప్రాణం ఆద్య అని సీను చెప్తాడు. చూడు సీను, నేను ఇంత చెప్తున్నా కూడా నువ్వు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నీకు కష్టమైన సుఖమైన చారుతోనే ఉండాలి, నేను చెప్తున్నాను కదా, ఇక నీ ఇష్టం అని అర్థం చేసుకోకపోతే నేనేమి చేయలేను, నేను వెళ్తున్నాను అని ఆద్య వెళ్తూ ఉంటుంది. అయితే ఇదే నిర్ణయమా అని సీను కూడా అంటూ ఉంటాడు. అవును, మనం ఇద్దరం కలవటం అన్నది కుదరనే కుదరదు, మన ప్రేమని సమాధి చేయాల్సిందే అని ఆద్య సీనుకు చెప్తూ ఉంటుంది. మన ప్రేమ సమాధి అయితే ఈ బ్రతుకు బతికి కూడా వేస్టే ఆద్య, నేను బ్రతకను ఆద్య, బ్రతకను అని సీను, నీ ఇష్టం సీను అని ఆద్య వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే సీను వెళ్తున్న సీను ఆద్య సీనును పట్టించుకోకుండా ఉంటుంది. సీను చేతిలో విషం బాటిల్ తీసుకొని ఆ విషాన్ని తాగేస్తుంటాడు. అప్పుడే సీను ఆ విషాన్ని తాగుతూ ఉంటాడు. అటువైపు బైక్లో వెళ్తున్న రఘురామ్ చూసేసి సీను అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య వెనక్కి తిరిగి సీనుని గమనిస్తూ ఉంటుంది. ఇంకా అలా సీను విషం తాగుతూ ఉంటే సీను అంటూ ఆద్య కూడా పరిగెత్తుకుంటూ సీను దగ్గరికి వస్తూ ఉంటుంది. రఘురామ్ కూడా వస్తూ ఉంటారు. మరి సీను నిజంగానే విషం తాగి ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడా అన్నది, హాస్పిటల్లో పాలవుతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.